ఇక ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్లినా భారతీయులే ఉన్నారు. విద్యార్థుల నుంచి మొదలు పెడితే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు కూడా భారతీయులు, భారత సంతతి కలిగిన వారే ఉండటం మన దేశానికి గర్వకారణంగా చెప్పుకోవచ్చు. తాజాగా అమెరికాలోని ఓ నివేదిక సంచలనంగా మారింది. యుఎస్ లో ఉన్న విద్యార్థుల్లో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారని తెలుస్తోంది. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థుల్లో భారతీయులు ఎక్కువగా ఉన్నారని తాజా రిపోర్ట్ ఒకటి వెల్లడించింది. అమెరికాలో ఉన్నత విద్య కోసం ఏటా వివిధ దేశాల నుంచి విద్యార్థులు వస్తుంటారని తెలిపింది. కిందటేడాది వరకు ఈ లిస్టులో చైనా తర్వాతి స్థానంలో భారత్ ఉండేదని U S Open Doors report twenty twenty four తెలిపింది. పదిహేనేళ్ల తర్వాత తొలిసారిగా ఈ జాబితాలో చైనాను కిందకి నెట్టి ఇండియా టాప్ లో నిలిచిందని పేర్కొంది. ఈ ఏడాది ఏకంగా మూడు లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల రెండు మంది ఇండియన్ స్టూడెంట్లు అమెరికాలోని వివిధ వర్సిటీల్లో చదువుతున్నారని తెలిపింది.
Very sad. Like, uh,
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ఈ సంఖ్య రెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడుగా ఉందని చెప్పింది. ఇండియా తర్వాతి స్థానంలో అమెరికాకు ఎక్కువ మంది విద్యార్థులను పంపిన దేశాల్లో చైనా నుంచి రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది, సౌత్ కొరియా నుంచి నలభై మూడు వేల నూట నలభై తొమ్మిది మంది, కెనడా నుంచి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది, తైవాన్ నుంచి ఇరవై మూడు వేల పద్నాలుగు వందల యాభై ఏడు మంది ఉన్నారని ఓపెన్ డోర్స్ నివేదిక వెల్లడించింది. మాస్టర్స్, పీహెచ్డీ చదివేందుకు అమెరికాలో అడుగుపెడుతున్న విద్యార్థులు వరుసగా రెండో ఏడాది కూడా ఇండియన్లే టాప్లో ఉన్నారని రిపోర్ట్ తెలిపింది. ప్రస్తుతం అమెరికాలో చదువుతున్న ఇండియన్ స్టూడెంట్లలో ఒక లక్ష తొంభై ఆరు వేల ఐదు వందల అరవై ఏడు మంది మాస్టర్స్, పీహెచ్డీ కోర్సులోనే ఉన్నారని వివరించింది. గతేడాది కంటే ఈ సంఖ్య పంతొమ్మిది శాతం ఎక్కువని తెలిపింది. ఇక అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో చేరేందుకు వచ్చిన భారతీయుల సంఖ్య ముప్పై ఆరు వేల యాభై మూడుకు చేరిందని పేర్కొంది. అదే సమయంలో నాన్ డిగ్రీ కోర్సులో చేరుతున్న విద్యార్థుల సంఖ్య ఈ ఏడాది పద్నాలుగు వందల ఇరవై ఆరు మేర తగ్గిందని వివరించింది. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్టుగా ప్రతి దేశంలో భారతీయులే ఉన్నారు. అగ్రరాజ్యంలో మన విద్యార్థులు ఎక్కువ మంది విద్యను అభ్యసించడం హర్షించదగ్గ విషయంగా చెప్పవచ్చు.